రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. July పద్నాలుగో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో నలభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో పది నుంచి ఇరవై రూపాయలు. గోరుచిక్కుడు కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్ రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. కాకరకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో పది నుంచి పదమూడు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో పది నుంచి పదమూడు రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. మునక్కాయ కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. క్యాప్సికం కిలో నలభై నుంచి అరవై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పన్నెండు నుంచి ఇరవై రూపాయలు. కొత్త అల్లం ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాత అల్లం ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉసిరికాయలు కిలో నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు. దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వెల్లుల్లి కిలో నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పచ్చబఠాని కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు. మామిడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి ఐదు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి ఐదు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా వెయ్యి యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర నూట నలభై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర వంద నుంచి నూట అరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో వంద నుంచి నూట యాభై రూపాయలు. అరటిపువ్వు కిలో పన్నెండు నుంచి ఇరవై రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి నలభై రూపాయలు.
అనపకాయ కిలో ముప్పై నుండి నలభై ఐదు రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.